అందరికీ నమస్కారం. ఏపీలోని వాలంటీర్ వ్యవస్థపై అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అయితే వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తారా లేదా, అలాగే ఆగస్ట్ 7ని విడుదలకు తీసుకుంటున్నాం అన్నాం కదా, అది ఎంతవరకు నిజం ప్రతిదీ కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలియజేస్తాను. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగించాలా లేదా అని చెప్పి ఒక సమీక్ష అయితే పెట్టుకున్నారు. అయితే మనకి ఈ నెల ఆగస్ట్ 7ను చూసుకుంటే క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. అందులో మనకి వాలంటీర్ వ్యవస్థపై అయితే చర్చ అయితే జరగనుంది. అప్పుడు మనకి వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలా లేదన్న దానిపై అయితే స్పష్టత అయితే రానుంది. చాలా మంత్రులు ఏమంటున్నారంటే వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుంది, ఎవరు కూడా కంగారు పడకండి అని చెప్పడం అయితే జరుగుతుంది. దీన్ని బట్టి చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ అయితే కొనసాగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను ఇలా పెన్షన్ల పంపిణీకి కాకుండా ఇంకా ఏ విధంగా ప్రభుత్వానికి సహాయపడతారు అని చెప్పి ఆలోచించి అప్పుడు వాలంటీర్ వ్యవస్థపై అయితే మార్గదర్శకాలకు అయితే జారీ చేయనున్నారు. దీన్ని బట్టి చూసుకుంటే ఈ ప్రక్రియ ఇంకా కొనసాగించడానికి కొద్దిగా సమయం అయితే పట్టనుంది. దీన్ని బట్టి మనకి ఆగస్ట్ 7న మనకి వాలంటీర్ వ్యవస్థపై అయితే అధికారిక ప్రకటన అయితే రానుంది. అప్పుడు మనకి ఏ పత్రాలు రెడీ చేసుకోవాలి ప్రతిదీ కూడా చెప్తాను. మీరు అంతలోగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి. ధన్యవాదాలు. జై హింద్.